దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రావడం లేదని, చేసిన ప్రతి వ్యాపారంలో నష్టం వస్తుందని కుమిలిపోతూ ఉన్నారా? కుటుంబ ఆర్థిక పరిస్థితి సరిగా బాలేక ఏం చేయాలో తెలియనటువంటి ఆందోళనలో మీరు ఉన్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. మీ యొక్క పనుల భారం అంతా కూడా ఆయన మీద వేయండి. మీ యొక్క ఉద్దేశం సఫలమవుతుంది. మన యొక్క ఉద్దేశం సఫలం అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచాలి, పూర్తి విశ్వాసం ఉంచాలి. అప్పుడు నీ యొక్క భారం అంతా కూడా దేవుడు నీ నుంచి తీసివేయగలడు. ప్రియ సహోదరులారా, మనలో చాలామంది విశ్వాసులు ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకుని ఎన్నో సంవత్సరాలుగా మందిరానికి వెళ్తూ వస్తూ ఉన్నారు. కానీ ఎటువంటి ఆత్మీయ ఫలాలు ఫలించకుండా ఉన్నారు. దేవుడు మీ అందరికీ సమయాన్ని ఇస్తున్నాడు. ఆ యొక్క సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. వాక్యాన్ని విని వాటిని విడిచిపెట్టేవారిగా కాకుండా ఆ యొక్క విన్న వాక్యాన్ని మీ హృదయాల్లో ఫలించలాగిన మీ యొక్క కార్యాలు అనేది ఉండాలి. ప్రియమైన విశ్వాసులారా, మీరు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మీ యొక్క ప్రవర్తనని, మీ యొక్క ఆలోచనల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని యొక్క మందిరం ఎంతో విలువైనది. నీ యొక్క మందిరావరణంలో నివసించుట ఎంతో భాగ్యం అని భక్తుడు సెలవిస్తూ ఉన్నారు. అటువంటి పవిత్రమైన మందిరంలో మనం గడపడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. సమయం దొరికినప్పుడల్లా మనం విశ్వాసులతో కలిసి ప్రార్థన చేయాలి. ప్రతి వారం మానకుండా దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞతా కూడికలు, ఆదరణ కూడికల్లో మనం పాలు పొందాలి. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలు మన మందిరాల్లో ప్రవేశపెడుతూ ఉన్నారో మనం కూడా ఆ ఉపవాస ప్రార్థనలో పాల్గొని ఆ యొక్క మహిమని మనం కూడా పొందుకోవాలి. ఎల్లప్పుడూ కూడా మనం దినదినాభివృద్ధి చెందాలి. విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనం ముందుండేలా చూసుకోవాలి. ప్రియ సహోదరులారా, మనకి సమయం లేదు. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. మనం ఎల్లప్పుడూ కూడా మనకొచ్చిన కష్టాలని, మనకొచ్చిన నష్టాలని కాకుండా నశించిపోతున్న ఆత్మల పట్ల కూడా మనం భారాన్ని కలిగి ఉండాలి. ఎంతోమంది దేవుణ్ణి తెలుసుకోకుండా మరణిస్తూ ఉన్నారు.
వారి యొక్క ఆత్మలకి శాంతి లేదు. నేను దేవుణ్ణి తెలుసుకుని ఉండుంటే బాగుండునే అన్న ఉద్దేశం వాళ్ళు వారిలో కలగక మానలేదు. ప్రియ సహోదరులారా, ఎంతమంది అయితే ప్రభు యొక్క సువార్తని ప్రకటిస్తున్నారో వారికి సహకరించాలి. మీ వంతుగా మీరు కూడా దేవుని యొక్క పవిత్రమైన సువార్తని ప్రకటించాలి. మీకు తెలిసిన సత్యాన్ని ఇతరులకు బోధించాలి. తద్వారా మీ యొక్క జీవితంలో ఒక్క ఆత్మనైనా రక్షిస్తే దేవుడు మిమ్మల్ని గూర్చి ఎంతో సంతోషిస్తాడు. దేవుడు మెచ్చే పనులు మనం చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం అనేది కూడా మనకి ఖచ్చితంగా లభిస్తుంది. ప్రియ సహోదరులారా, మనకి గాయం తగిలినప్పుడు మనం ఎంతగా బాధపడతామో ఎదుటివారికి గాయం తగిలినప్పుడు కూడా అంతే విధంగా మనం అంతే సహృదయంతో మనం ఉండాలి. నిన్ను వారిని నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న ప్రభువు యొక్క మాటల్ని, ఆయన యొక్క ఆజ్ఞని మనం పాటించిన వాళ్ళు అవుతాం. మనందరం కూడా ఖచ్చితంగా పాటించాలి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని గురించి తెలియని వారికి తెలియజేయండి. ఆయన పవిత్రమైన వాక్యాన్ని మీరు ప్రతిరోజు ధ్యానించడం వల్ల పాపానికి దూరంగా ఉంటారు. మీ యొక్క పాపాలని దేవుని ఎదుట కప్పుకునేవారిలా కాకుండా దేవుని ఎదుట ఒప్పుకుని వాటిని విడిచిపెట్టేవారిలా ఉండాలి. అటువంటి ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ఈ రీతిగా నిర్మించుకుని ఈ యొక్క నూతనమైన ఆదివారాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభా. తండ్రి, మీ యొక్క పవిత్రమైన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఎవరైతే మీ సన్నిధికి రాలేకపోతున్నారో కనికరించండి ప్రభా. మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని వారికి కల్పించండి. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాల్ని మీ బిడ్డల హృదయాల్లో ఫలించులాగున మీ కృప చూపించండి ప్రభా. వారిలో సత్ప్రవర్తన దయచేయండి. వారిలో ఉన్న కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలిగజేసే సకల విధమైన దుష్టత్వాన్ని వారి నుంచి దూరం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీ బిడ్డలు మీ వాక్ మీ యొక్క వాక్యాన్ని విని గ్రహించి వాటిని పాటించే జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. మీ అందరూ భయభక్తులు కలిగి జీవిస్తే మీకు ఎలాంటి ఆశీర్వాదాలు మీరు మాకు అనుగ్రహిస్తారో మీ యొక్క పవిత్ర గ్రంథంలో మేము ఎన్నోసార్లు చదువుకున్నాం ప్రభా. తండ్రి, ఏది చేస్తే మీ ఆశీర్వాదాన్ని పొందుతాము అవన్నీ కూడా తెలిసినప్పటికీ తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు ప్రభా, ఆచరించలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా నిజాయితీగా మీ యొక్క ఆజ్ఞలను పాటించి మీరు మాకు ఉపదేశించినటువంటి మాదిరిని మేము గైకొని వాటి ప్రకారం నడుచుకుని మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా.
తండ్రి, మేము చేసిన అపరాధమును బట్టి, మేము చేసిన పాపమును బట్టి దయచేసి మమ్మల్ని క్షమించండి. ప్రభా, మీ ఉగ్రత మా నుంచి తప్పించండి. మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క దీవెనలు, మీ శాంతి, నెమ్మది మా అందరికీ అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.